ఓం నారాయణ ఆదినారాయణ. గురు బంధువులందరికీ ఆహ్వానం. అనంత స్వరూపులు శ్రీ వెంకయ్య స్వామివారి దయతో, గురుదేవులు శ్రీ బైనబోయిన స్వామివారి ఆశీస్సులతో తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు గ్రామంలో భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామివారి ఆశ్రమ దశమ వార్షికోత్సవ ఆహ్వానం ఇరవై మూడు నాలుగు ఇరవై ఐదు బుధవారం నుండి ఇరవై ఆరు నాలుగు ఇరవై ఐదు శనివారం వరకు కానూరులోని శ్రీ వెంకయ్య స్వామివారి ఆశ్రమమునందు జరుగును. ఈ దశమ వార్షికోత్సవ కార్యక్రమముల వివరాలు. ఇరవై మూడు నాలుగు ఇరవై ఐదు బుధవారం కార్యక్రమాలు. ఉదయం ఆరు గంటలకు శ్రీ స్వామివారి పంచలోహ విగ్రహానికి అభిషేకం. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు స్వామివారి గ్రామోత్సవం అంగరంగ వైభవంగా జరుగును. ఇరవై నాలుగు నాలుగు ఇరవై ఐదు గురువారం కార్యక్రమాలు. ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైన సిద్ధమంగళ స్తోత్రం నూట ఎనిమిది సార్లు సామూహిక పారాయణం జరపబడును. ఉదయం పదకొండు గంటలకు శ్రీ వెంకయ్య స్వామి అభయమందిర వ్యవస్థాపకులు, స్వామివారి తత్వ ప్రచారకులు వైవి రాజుస్వామి గారిచే సత్సంగం, సంకీర్తన కార్యక్రమం జరపబడును. ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం కార్యక్రమాలు. ఉదయం ఎనిమిది గంటలకు భగవాన్ వెంకయ్య స్వామివారి జీవిత చరిత్ర సామూహిక ఏకపారాయణం. ఇరవై ఆరు నాలుగు ఇరవై ఐదు శనివారం నాటి కార్యక్రమంలో ఉదయం ఆరు గంటలకు శ్రీ స్వామివారికి అష్టోత్తర పూజ, హారతులు జరుపబడును. ఉదయం ఎనిమిది గంటలకు శ్రీ బైనబోయిన స్వామివారి శిష్యురాలు మాతృశ్రీ దుర్గమ్మ గారిచే అగ్నిహోత్ర ప్రజ్వలన కార్యక్రమం జరపబడును. ఉదయం పది గంటలకు సుహాసినులచే మంగళహారతులు. ఇరవై ఆరు నాలుగు ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటలకు అన్న సంతర్పణ కార్యక్రమం జరపబడును. కావున యావన్ మంది భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదములు, అన్నప్రసాదములు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాం. గురుదేవులు పూజ్యులైన బైనబోయిన స్వామివారి ఆశీస్సులతో భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి ఆశ్రమ సేవా సమితి, పంచాయతీ ఆఫీస్ పక్కన, కానూరు, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఓం నారాయణ ఆదినారాయణ.